నమస్తే, welcome to Manam T V. నేను వలి. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చాలా వేగంగా, వేడిగా, వాడిగా కనిపిస్తున్నాయి. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అరెస్ట్ అయ్యాడు నిన్న. ఈరోజు పిఎస్ఆర్ ఆంజనేయులు అరెస్ట్ అయ్యాడు. ఆయన ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేశాడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. ఈరోజు విజయసాయి రెడ్డి గారు ఒక ట్వీట్ చేశారు. లిక్కర్ స్కామ్కి సంబంధించి సగం బట్టలే ఊడదీశారు, మిగతా సగం బట్టలు ఊడదీసేందుకు నా వంతు సహకారం అందిస్తా అని. సో ఈ పరిణామాల మీద మనం కొంత లోతుగా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం నాతో పాటు అనలిస్ట్ కట్టా కార్తిక్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. కార్తిక్ గారు నమస్తే అండి.
నమస్తే వలి.
కార్తిక్ గారు, ఈ పరిణామాలు చూస్తా ఉన్నాం, ఎలాంటి పరిస్థితులు కనిపిస్తున్నాయో ఆంధ్రప్రదేశ్లో. గతంలో ఎంత దారుణంగా జరిగింది, ప్రస్తుత పరిణామాలు అద్దం పడతా ఉన్నాయి. రెండు అరెస్టులు వేగంగా జరిగినాయి. విజయసాయి రెడ్డి ట్వీట్ కూడా మీరు చూసే ఉంటారు, ఏమనిపిస్తుంది?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చాలా వాడిగా వేడిగా కనిపిస్తూ ఉన్నాయి. ఇన్నాళ్ళు వైసీపీలో రెడ్ బుక్ ఓపెన్ అయింది అంటున్నా కానీ వాళ్ళకే నమ్మకం కలగట్లే. కానీ ఇప్పుడు నిజంగానే రెడ్ బుక్ ఓపెన్ అయిందా అన్నట్టు పరిస్థితులు తయారయ్యాయి. నిన్నటికి నిన్న రాజు కసిరెడ్డి సినీ పక్కీలో అరెస్ట్ అయ్యాడు. అంటే దొంగ సినీ సినిమా పక్కీలో అరెస్ట్ అయ్యాడు. సరే, ఇది పక్కన పెడితే తెల్లారేసరికి మరో అరెస్ట్ కనపడింది. పిఎస్ఆర్ ఆంజనేయులు పోలీసు అరెస్ట్ అయ్యాడు. నిన్న దొంగ, ఇవాళ పోలీసు. ఈ రెండు పక్కన పెడితే విజయసాయిరెడ్డి అంటే గరానా దొంగ అంటారు కదా, గజ దొంగ పక్కన ఉండే గరానా దొంగ ఏ వన్ జగన్మోహన్ రెడ్డి గారు, ఏ టూ విజయసాయిరెడ్డి గారు ఇరవై సిబిఐ ఈడీ కేసుల్లో ఇలా విజయసాయిరెడ్డి ఒక సంచలన ట్వీట్ పెట్టారు. నేను నోరు తెరిస్తే ఈ దొంగల మొత్తం గుట్టు విప్పేస్తా, బట్టలు విప్పేస్తా. మన జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కదా పోలీసులు బట్టలు విప్పుతారని చెప్పేసి. సరే, పోలీసులు బట్టలు జగన్మోహన్ రెడ్డి గారు విప్పగలరో లేదో నాకు తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి బట్టలు విజయసాయిరెడ్డి గారు విప్పటానికి రెడీ అయినట్టు పరిస్థితి కనపడుతున్నాయి. లిక్కర్ విషయంలో నేను గనక నోరు విప్పానంటే మీ బండారాలన్నీ బయటకు వస్తాయని సాక్షాత్తు ఏ వన్ గురించి ఏ టూ చెప్తా ఉన్నాడు. సరే, ఇది జరుగుతున్నటువంటి పరిణామాలు. ప్రత్యేకించిన వన్ కదా ఇవాళ పిఎస్ఆర్ ఆంజనేయులు అరెస్ట్ అయ్యాడు. సహజంగా దొంగ అరెస్ట్ అయ్యాడు, గరాన దొంగ రివర్స్ అయ్యాడంటే ఏమో అనుకుందాం. కానీ ఒక పోలీసు ఎందుకు అరెస్ట్ అయ్యాడు? ఒక పోలీసు ఎందుకు అరెస్ట్ అయ్యాడంటే సహజంగా ఒక అమ్మాయి తనకు వేధింపులు గురవుతే ఎవరిని అప్రోచ్ అవుద్ది?
పోలీసులు
పోలీసుని అప్రోచ్ అవుద్ది. పోలీసులు సరిగా రియాక్ట్ కావట్లేదు అనుకో, ఎవరిని అప్రోచ్ అవుద్ది?
ప్రభుత్వం.
ప్రభుత్వాన్ని. కానీ ప్రభుత్వమే ఒక మహిళని వేధించమని చెప్తే, పోలీసోడే ఒక మహిళను వేధిస్తే, ఇదే జరిగింది జత్వాని కేసులో. ముంబై హీరోయిన్, వాళ్ళ మదరు ఆర్బీఐ ఎంప్లాయీ, వాళ్ళ ఫాదరు రే నావీలో పనిచేస్తున్నటువంటి వ్యక్తి, అంటే కేంద్ర ప్రభుత్వ సర్వీసుల్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తులు, దేశానికి సర్వీస్ అందిస్తున్న కుటుంబం. ఈ జత్వాని కేవలం ముంబై హీరోయిన్ మాత్రమే కాదు, ఒక మోడలు, అంతకు మించి డాక్టరు, అంతకు మించి సైంటిస్ట్ అంటే పరిశోధకురాలు, ఆమెకి డాక్టరేట్ కూడా ఉంది. ఇవన్నీ క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి జత్వానీని, క్వాలిఫికేషన్స్ దేశాన్ని సర్వీస్ చేస్తున్న కుటుంబానికి సంబంధించినటువంటి ఉమెన్ని ఆమెదో ముంబైలో జిందాల్ అని ఒక పారిశ్రామికవేత్త మీద వేధింపుల కేసు పెడితే ఆ వేధింపుల కేసు పెట్టుకోబడ్డ జిందాల్ గారు జగన్మోహన్ రెడ్డి గారి స్నేహితుడు కావటం ఫలితంగా జగన్మోహన్ రెడ్డి గారు నా మీద కేసు పడింది, ఏం చేయమంటావు, నా మీద ఒక అమ్మాయి కేసు పెట్టిందంటే ఏ చిటికేస్తే ఆ అమ్మాయిని తెచ్చిపోయి నా స్టేషన్లో పెట్టేస్తా, నేను ముఖ్యమంత్రిగా ఉన్నా నీకు ఆ మాత్రం హెల్ప్ చేయలేనా, నీ మీద ఉన్న కేసు నేను వాపసు తీపించుకునేటట్టు చేస్తా అని చెప్పేసి ముంబైలో ఉన్న హీరోయిన్ మీద ఇక్కడ మన తాడే
అంటే ఇక్కడ నాకు డౌటు, జిందాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన పారిశ్రామికవేత్త కాదు, అయినప్పటికీ కూడా ముంబైలో ఆమె కేసు పెడితే నన్ను ఈ కేసు నుంచి తప్పించండి అని చెప్పి జగన్ని వేడుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది జిందాల్?
అంటే ఇక్కడ ఒకటి ఉంది, ఈ జిందాల్ అనేటువంటి పారిశ్రామికవేత్తకి జగన్మోహన్ రెడ్డికి రెండు వేల నాలుగు ముందే సంబంధం ఉంది. అంటే రెండు వేల నాలుగు ముందు ఈ జిందాల్ అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి బిజినెస్లో ఎలా ఉండాలి ఏంటి అనేటువంటిది మెలకువలు నేర్పిన వ్యక్తి, ట్రైనింగ్ ఇచ్చిన వ్యక్తి. రాజశేఖర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి ట్రైనింగ్ ఇప్పించడం కోసం జిందాల్ దగ్గర పంపించాడని గతంలో Jindal Kadapa steel open factory సందర్భంగా చెప్పిన మాట. ఆ ఫ్యాక్టరీ ఓపెన్ కాలేదు కానీ ఈ మాట మాత్రం ఉంది క్లియర్గా, అందరూ కావాలంటే యూట్యూబ్లో పోయి చెక్ చేసుకోవచ్చు.
ఓకే
అంటే వీరిద్దరి మధ్య మంచి సంబంధాలు ఉన్నాయి. రెండోది, జిందాల్ గారికి కావాలంటే మహారాష్ట్ర ప్రభుత్వం ఏ హెల్ప్ చేయగలదు, ఈ అమ్మాయి పెట్టిన కేసుని చూసి చూడనట్టు కొద్దిగా నీరు గార్చుకుంటూ పోగలదు. ఎవరు కూడా ఆ అమ్మాయిని కేసు పెట్టిన అమ్మాయిని వేధించడానికి ఏ ప్రభుత్వం ముందుకు రాదు. ఆ అలా చేయగలిగిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి మాత్రమే. ఒక అమ్మాయిని వేధించడానికి కూడా ఏమాత్రం వెనకాడని గవర్నమెంట్ ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే ఆ అలా సహాయం చేయగలిగిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారే. కాబట్టి తనకు కావాల్సిన సాయం ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే చేయగలడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అప్రోచ్ అవుతే, జగన్మోహన్ రెడ్డి గారు నీకు నేనున్నా అని చెప్పేసి అబన్నాస్తం అందించేసి ఆ మహిళ మీద లేనిపోని కేసుని ఆంధ్రప్రదేశ్లో పెట్టించేసి, అది కూడా ఎవరు పెట్టారు, కుక్కల విద్యాసాగర్ అని రెండు వేల పద్నాలుగులో వైసీపీ తరపున పోటీ చేసినటువంటి ఒక క్యాండిడేట్ ఓడిపోయాడు.
ఓకే ఓకే
ఆ క్యాండిడేట్ కేసు పెడతాడు ఈ జత్వాని మీద. ఏంటి, నా భూమిని అక్రమంగా లాక్కుంది, నా భూమిని వేరే వాళ్ళకి అమ్మాలని చూడబోయింది, నాకు తెలియకుండానని చెప్పేసి కేసు పెడతాడు. అయితే విచిత్రం ఏంటంటే సహజంగా జరిగే పరిణామం, కేసు పెట్టిన తర్వాత నిందితుడిని అరెస్ట్ చేయడానికి పోలీసులు పోతారు. కానీ ఇక్కడ ఇక్కడ జరిగింది ఏంటంటే ఫిబ్రవరి ఐదో తారీఖు కుక్కల విద్యాసాగర్ కేసు పెడతారు, కానీ ఫిబ్రవరి నాలుగో తారీఖే పోలీసులు ముంబై పోవడానికి ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకుంటారు. అంటే ముందే కలగన్నారా, రేపు మనకు మన స్టేషన్కు కూడా వస్తాడు, వాడు ఒక వైసీపీ నాయకుడు, ఒక అమ్మాయి మీద కేసు పెడతారు, ఆ అమ్మాయిని మనం పట్టుకొని రావాలి, అందుకని ముంబై టికెట్ బుక్ చేసుకోవాలని చెప్పేసి ముందు రోజే కలగని టికెట్ బుక్ చేసుకున్నారా? కేసు పెట్టిన తర్వాతే దిక్కులేదు నీకు నాకు ఏదన్నా విషయం.
అంటే ఒక స్క్రిప్ట్ ప్రకారం అంతా జరిగినట్టు క్లియర్ కనిపిస్తుంది.
ఎస్, ఒక సామాన్యుడు కేసు పెడితే వారం రోజులు కూడా పోలీసు స్పందించరు, కానీ కేసు పెట్టక ముందే ముంబై టికెట్ బుక్ చేసుకున్నారు. ఆ ఫిబ్రవరి ఐదో తారీఖు తెల్లారుజామున ఏడున్నర గంటలకు కుక్కల విద్యాసాగర్ కేసు పెడితే పదకొండున్నరకి పోలీసులు విజయవాడలోనే ఉంటారు.
అంటే ఇది స్క్రిప్ట్ ప్రకారం జరిగిందని అర్థం కావట్లేదా?
ఓకే.
సరే, ఆ రోజు ఆ అమ్మాయిని అరెస్ట్ చేసి తీసుకొచ్చేసి,
కానీ అరెస్ట్ చేసే క్రమంలో కూడా అంటే టికెట్లు బుక్ చేసుకుని ముంబై ఎవరు పోయారు? ఐపీఎస్ ఆఫీసర్లు, పోలీస్ అధికారులు, ఐపీఎస్ స్థాయి అధికారులు ఆమెని ముంబై తీసుకెళ్ళి వాళ్ళని వాళ్ళ పేరెంట్స్ అందరినీ కూడా అరెస్ట్ చేసి తీసుకొచ్చారంటే, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం చూసాం ఐపీఎస్ ఆఫీసర్లు సస్పెన్షన్ గురయ్యారు. కాంతిరాణా టాటా కావచ్చు, విశాల్ గున్ని కావచ్చు, పిఎస్ఆర్ ఆంజనేయులు, ఈ కేసులోనే కదా వాళ్ళు సస్పెండ్ అయింది.
విషయం ఏంటంటే మళ్ళీ వాస్తవానికి సామాన్యుడు కేసు పెడితే కానిస్టేబుల్ కూడా స్పందించాడు. కానీ ఇక్కడ కేసు పెట్టించింది ఎవరు? సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు. కేసును పర్యవేక్షించింది సజ్జల రామకృష్ణారెడ్డి గారు. సో ప్రభుత్వం డైరెక్షన్లో ఉన్న కేసు పెట్టబడింది కాబట్టి ఏకంగా పోలీస్ ఆఫీసర్లు పోయారు. ఇప్పుడు నువ్వు అన్నట్టు ముగ్గురు పోలీస్ ఆఫీసర్లు ఈ కేసులు సస్పెండ్ అయ్యారు. అంటే భారతదేశ చరిత్రలోనే తొలిసారి ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు ఒకే కేసులో సస్పెండ్ కావటం ఇది సంచలనం ఒక రకంగా చెప్పాలంటే.
ఓకే.
ఇంతవరకు ఈ దేశ చరిత్రలో లేదు. జగన్మోహన్ రెడ్డి గారితో ఎవరు సావాసం చేసినా సరే వాళ్ళు సస్పెన్షన్ కన్నా గురి కావాలి, జైలు జీవితానన్నా చూడాల్సిందే. అది గతంలో ఐఏఎస్ శ్రీలక్ష్మి కావచ్చు, తర్వాత ఇంకొక ఐఏఎస్ బిపి ఆచార్య కావచ్చు, ఇప్పుడు ఈ ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు కావచ్చు, తర్వాత ఈ రఘురామకృష్ణరాజు కేసులో పోలీస్ ఆఫీసర్లు అనేక మంది ఇలా జైలు జీవితాన్ని చూస్తున్నారు కదా.
ఓకే. అవును.
సో ఇవన్నీ మనం చూస్తా ఉన్నాం. అంటే జగన్మోహన్ రెడ్డి గారితో ఎవరైతే సావాసం పడతారో, అంటే దొంగలతో సావాసం ఎవరు చేసినా సరే వాళ్ళకి దొంగతనాలతో లింక్ ఉందని కారణం చేత జైలు జీవితాన్ని చూడాలి కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో సావాసం చేసిన వాళ్ళు ఇప్పుడు కాదు ఎప్పుడైనా సరే జైలు జీవితాన్ని చూడాల్సిందే. అందుకనే చాలా జాగ్రత్తగా ఉండు, దొంగలతో సావాసం చేయవాలి.
ఓకే. అంటే ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయుల్ని ముంబై నటి కేసులో అరెస్ట్ చేశారు. ఇప్పుడు పీటీ వారెంట్ మీద ట్రిపుల్ ఆర్ కేసులో కూడా ఆయన కస్టడీకి తీసుకుని విచారించే అవకాశం ఉంది కదా.
ఖచ్చితంగా ఒక కేసులో అరెస్ట్ చేసిన తర్వాత అతని మీద ఉన్న అన్ని కేసుల్ని కూడా తిరగదోడే అవకాశం ఉంటుంది. ప్రతి కేసులో కూడా విచారించే అవకాశం ఉంటుంది. ప్రతి కేసులో కూడా జైలు జీవితాన్ని అనుభవించాల్సిన పరిస్థితిలో ఉంటుంది. రెండోది, ఈ ముంబై హీరోయిన్ కేసులో అయితే రఘురామ కృష్ణరాజు గారి కేసు అది సపరేట్గా నేను మళ్ళీ చెప్తాను. ఈ పర్టికులర్ కేసులో ఈ అమ్మాయిని మామూలుగా కోర్టు రిమాండ్ విధించిన తర్వాత ఎక్కడికి పంపించాలి? జైలుకి పంపించాలి. జైల్లో కాకుండా గెస్ట్ హౌస్లో బంధించి వేధించారు. ఈ అమ్మాయిని మాత్రమే కాదు, ఈ అమ్మాయి పేరెంట్స్ని కూడా తీసుకొచ్చి వేధించారు. ఆ ముంబైలో ఉన్న కేసును వాపసు తీసుకుంటే కానీ నీ మీద పెట్టిన కేసును వాపసు మేము తీసుకోమని చెప్పేసి పోలీసులు వేధించిన తీరు నిజంగా అవమానకరం, అభ్యంతరకరం. తెలుగు వాడికి ఉండకూడని బుద్ధి. తెలుగు నేల మీద ఒక అమ్మాయిని ఇలా వేధించారంటే తెలుగు వాళ్ళగా మనం బాధపడాల్సిన పరిస్థితి క్లియర్గా ఉంది. వారి ఇక్కడ చాలా క్లియర్గా చెప్తున్నాను.
ఓకే.
ఇంకోటి, రఘురామ కృష్ణరాజు గారి కేసును ఇందాక ఉచ్చరించావు. రఘురామ కృష్ణరాజు గారిని హైదరాబాద్లో ఆయన బర్త్డే వేడుకలు జరుపుకుంటే అరెస్ట్ చేశారు. అరెస్టు అనరు, దాన్ని కిడ్నాప్ అంటారు. ఎందుకంటే అరెస్ట్ చేయడానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రంలో ఉంది. తెలంగాణ రాష్ట్రంలో అరెస్ట్ చేసే ముందు లోకల్ పోలీస్ స్టేషన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి లోకల్ పోలీసులకు ఎందుకు అరెస్ట్ చేస్తున్నామో చెప్పి అరెస్ట్ చేయాలి. కానీ లోకల్ పోలీసులకు సమాచారం లేదు. లోకల్ పోలీస్ స్టేషన్లో ఇన్ఫర్మేషన్ ఏమాత్రం చెప్పకుండానే అరెస్ట్ చేసి తీసుకెళ్లారు, కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు. తీసుకెళ్లి విజయవాడకు వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అంటారంట, పోలీస్ స్టేషన్ ఎందుకు డైరెక్ట్గా నా నా ప్యాలెస్కి పట్టుకురాని, నేనే డైరెక్ట్గా కొడతాను, మీరు కొట్టలేదు సరిగా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా ఒక ఎంపీగా ఉన్న వ్యక్తిని కొడతాడంట. ఆ రోజు రఘురామకృష్ణరాజు గారు సిట్టింగ్ ఎంపీ, అదే పార్టీకి సంబంధించిన ఎంపీ, ఆయన్ని డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి గారు కొడతారంట. అయితే అదృష్టం కొద్దీ రఘురామకృష్ణరాజు గారు అదృష్టం కొద్దీ వెనకాల T V five vehicle, A B N vehicle, media vehicles follow కావటం వల్ల సార్ మీడియా మొత్తం చూస్తుంది, తీసుకురాలేవు అని చెప్పేసి పోలీస్ స్టేషన్ తీసుకెళ్తే పోలీస్ స్టేషన్లో పగలుపూట ఉంచి రాత్రిపూట ఆ పోలీస్ స్టేషన్లో పనిచేయని పోలీసుల్ని ఎవరినో బయట వ్యక్తులను తీసుకెళ్ళి, మనం విన్నాం కదా, ఏదే కొడా నాని ఫ్రెండ్ ఆయన తీసుకుపోయేసి గుండెల మీద కూర్చొని ఆల్రెడీ హార్ట్ సర్జరీ చేసుకున్నాడని తెలిసి కూడా చంపడానికి కూడా ప్రయత్నం చేసి పిచ్చి పిచ్చిగా కొట్టి దారుణంగా వేధించేసి దారుణంగా వేధించేసి పైగా దాన్ని వీడియో కాల్ చేసి చూపించారు అని చెప్పేసి కూడా మనం వింటా ఉన్నాం కదా.
ఓకే. అవును.
ఎంత దారుణం అండి ఇది, ఎంత ఘోరం అండి ఇది. ఒక ఎంపీని కొడతారా, ఒక అమ్మాయిని వేధిస్తారా? ఏ ఏ ప్రభుత్వం అనాలి దీన్ని? ఏ దాన్ని అసలు ప్రభుత్వం అనాలా?
అయితే కార్తిక్, ఇక్కడ నా నా ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు ఐపీఎస్ ఆఫీసర్లకి ఈ ముంబై నటితో కావచ్చు, రఘురామకృష్ణరాజుతో కావచ్చు గొడవ లేదు. ఎవరు డైరెక్షన్లో నడుస్తున్నారు అనేది ఇక్కడ ముఖ్యమైన పాయింట్. ప్రధాన సూత్రధారి ఎవరు అనేది చూడాలి. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ట్రిపుల్ ఆర్ కేసులో ఏ త్రీగా ఉన్నారు.
ఎస్,
ఇప్పుడు ముంబై నటి జత్వానీ కేసు కూడా జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి డైరెక్షన్తోనే కదా ఐపీఎస్ ఆఫీసర్లు నడిచింది.
అంతేగా.
వాళ్ళ వరకు ఈ కేసు వస్తుందా రాదా?
అంటే నిజానికి రావాలి, ఎందుకో దురదృష్టం కొద్దీ ఇంకా వాళ్ళ దాకా రాకుండా మధ్య మధ్యలోనే ఆగిపోతూ ఉన్నాయి. ఇప్పుడు ఈ లిక్కర్ కేసు అనేటువంటిది చాలా ప్రధానమైన కేసు. రాజు కసిరెడ్డి అరెస్ట్ అయ్యాడు. దాంట్లో అన్ని బెనిఫిట్స్ జగన్మోహన్ రెడ్డి గారు తెలిసే జరుగుంటే ప్రభుత్వం ఆయనది కాబట్టి ఖచ్చితంగా ఈ కేసు అయినా జగన్మోహన్ రెడ్డి గారికి రావాలి. ఈ పర్టికులర్ కేసు లిక్కర్ కేసు అయితే ఎంత దారుణం అంటే అది విజయసాయిరెడ్డి ఓపెన్గా చెప్పేస్తాడు, నా ఇంట్లో నేను, మిథున్ రెడ్డి, ఇంకొంతమంది కలిసి, రాజు కసిరెడ్డి వీరంతా కలిసి కూర్చొని మద్యం పాలసీని డిసైడ్ చేసామంటారు. ఒకసారి హైదరాబాద్లో ఆయన ఇంట్లో జరిగిందంట, రెండోసారి జగన్మోహన్ రెడ్డి ఇంటి పక్కనే ఉన్నటువంటి విజయసాయిరెడ్డి గారి ప్యాలెస్లో మీటింగ్ జరిగిందంట. ఇక్కడ ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో నారాయణ స్వామి ఎక్కడికి పోయాడు? ఆయన ఎక్సైజ్ శాఖ మంత్రి కదా, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కదా, ఆయన ఉండాలి కదా మద్యం పాలసీ మీటింగ్లో. అసలు మద్యం పాలసీ మీటింగ్లో ఎవరు ఉంటారు? ఎక్సైజ్ శాఖ మంత్రి ఉంటాడు, ఎక్సైజ్ శాఖ కమిషనర్ ఉంటాడు, ముఖ్యమంత్రి ఉండొచ్చు, క్యాబినెట్ సహచరులు ఉండొచ్చు. కానీ ఈ క్యాబినెట్ కాదు, ఎవరు? విజయసాయిరెడ్డి ఒక ఎంపీ, కేంద్రంలో ఢిల్లీలో ఉండాలి. కానీ మిథున్ రెడ్డి ఎవరు? ఎంపీ, ఎక్కడున్న ఢిల్లీలో ఉండాలి. ఎవరు? రాజు కసిరెడ్డి IT సలహాదారు, IT శాఖలో ఉండాలి. ఈ ముగ్గురు మద్యం పాలసీని డిసైడ్ చేయటం ఏంటి? అసలు వీళ్ళకి ఏమారవుతుందని మద్యం పాలసీని డిసైడ్ చేస్తారు? వీళ్ళెవరు అసలు మద్యం పాలసీని డిసైడ్ చేయడానికి? అంటే ఒక దళితుడైనటువంటి మంత్రిని అతనికి అతని శాఖలోకి వీలు ఇన్వాల్వ్ అయ్యి అతని పక్కకు నెట్టేసి నీకేం సంబంధం లేదు, నువ్వు పక్క పోయి ఆడుకో అని చెప్పేసి వీళ్ళు చేశారు అంటే ఎంత దారుణం అబ్బాయి ఇది, ఎంత మోసం ఇది. దళితుడిని ఏ రకంగా అవమానించినట్టు ఇది.
అంటే ఈ అంటే ఈ కోటరీ ఈ కోటరీలో ఉన్న వ్యక్తులే దోచుకుని దాచుకునే దాంట్లో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన టాస్క్, మిగతా వాళ్ళకి ఎలాంటి సంబంధం లేకుండా చేయడం.
అంటే దళితుడికి జరిగిన అవమానంగా మనం భావించాలి. ఒక దళితుల శాఖలో వీళ్ళు దూరి వీళ్ళ పాలసీ డిసైడ్ చేయటం ఏంటి? ఇది ఖచ్చితంగా అవమానంగా భావించాలి. సరే ఇది పక్కన పెట్టేస్తే, సరే ఇదంతా పోనీ అబ్బా, ఇది కూడా పోనీ, ఇవన్నీ అరాచకాలు పక్క పోనీ. ఇవాళ మనం వింటున్న బ్రాండ్లు జగన్మోహన్ రెడ్డి హయాంలో బొమ్మకు ఓనర్ ఎవడు, పవర్ స్టార్కి ఓనర్ ఎవడు, త్రీ క్యాపిటల్స్కి ఓనర్ ఎవడు, ఈ మద్యం బాటిల్స్కి ఓనర్ ఎవడు, ఎక్కడ క్రియేట్ చేయబడ్డే, ఎవడు తయారు చేసిండు, ఎవడు తయారు చేసిన వీటిని? ఇది తేలాలి, ఇది తేలాలి. పచ్చి ఆల్కహాల్ దాపించారు కదా జనం నోటితోటి, విపరీతమైన విష పురుగులు అంటే పురుగుల మందు దాపించారు కదా జనం నోటితోటి.
ఓకే.
జనాలకి ఇవాళ అనేక రోగాలు రావటానికి, అనేక మంది జనం చనిపోవటానికి, వాళ్ళ అవయవాలు పాడు కావటానికి ఇవాళ ఈ మందు కదా.
ఈ మళ్ళీ ఎక్కువ రేటు పెట్టి, మళ్ళీ నేషనల్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ కూడా లేదు ఆ రేటు, ఎక్కువ రేట్లు పెట్టి ఈ విషయాన్ని ప్రజల చేత స్థాపించేసి ఏ రకంగా డబ్బులు దొబ్బేశారు, ఏ రకంగా దేశాన్ని దాటించారు. ఇలా రావు శ్రీకృష్ణదేవరాయలు అని గత వైసీపీ ఎంపీ, ఇప్పుడు కూటమి ఎంపీ, పార్లమెంట్ సాక్షిగా లోక్సభలో చెప్తాడు, లేదా బయట మీడియా కెమెరా ముందు కాదు, నాలుగు వేల కోట్ల రూపాయల దేశాన్ని దాటించారని చెప్పి. దుబాయ్కు రెండు వేల కోట్లట, ఆఫ్రికాకు వెయ్యి కోట్లట, ఇతర దేశాలకు ఒక వెయ్యి కోట్లట, నాలుగు వేల కోట్ల రూపాయల దేశాన్ని దాటించారంట. ఈ క్లియర్గా డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్ని అమిత్ షా గారి కేంద్ర హోంశాఖ మంత్రికి ఇచ్చారు. మరి ఈడీ ఎక్కడుందో నాకు తెలియట్లేదు. ఏ ఏం జరుగుతుంది, ఏంటి ఇది, దీన్ని ఏమన్నారు అసలు?
ఓకే ఓకే చూద్దాం. భవిష్యత్తులో ఈడీ ఎంటర్ అయ్యే అవకాశం కనిపించాలి డెఫినెట్గా, ఆ రకంగా చర్యలు ఉంటాయని ఆశిద్దాం. ఇప్పుడు కసిరెడ్డిని అరెస్ట్ చేశారు, అలాగే ముంబై నటి కేసులో పిఎస్ఆర్ ఆంజనేయులను కూడా అరెస్ట్ చేశారు. సో ఇంకా ఇన్వెస్టిగేషన్లో కస్టడీ తీసుకుని విచారించే క్రమంలో మరిన్ని వాస్తవాలు కూడా త్వరలో బయటకు వస్తాయి. మళ్ళీ ఒకసారి మనం మాట్లాడదాం. Thank you very much Kata Karthik garu.